Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక పెద్దగా ఉన్న మిక్సీ జార్లోనికి ఒకటిన్నర కప్పు అన్నం వేసుకోండి. ఒక బంగాళదుంపను ఉడికించుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పెద్దగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న అన్నం మొత్తాన్ని ఇలా బౌల్లోనికి వేసుకున్న తర్వాత అన్నానికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలను వేయించుకొని పొట్టు తీసుకొని కొద్దిగా పలుకులుగా దంచుకొని వేసుకోవాలి. ఈ కట్లెట్స్ తినేప్పుడు నోటికి మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు చిన్న అల్లంను పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తురుముకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. మూడు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండికి బదులుగా శనగపిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్కి బదులుగా బియ్యం పిండి వేసుకోవచ్చు. అరచెక్క నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా ముద్దలాగా కలిసేలాగా కలుపుకోండి. నీళ్ళు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అన్నంలో కొద్దిగా నీళ్లు వేసాం కదా, అవే సరిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని శుభ్రంగా కడుక్కొని చేతికి కొద్దిగా నూనెని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న అన్నంని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకుని చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకోవాలి. కొద్దిగా మందంగా చేసుకోండి. ఇలానే అన్నిటిని కూడా రౌండ్ కట్లెట్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఈ కట్లెట్స్ని ఆయిల్లోనికి వరుసగా పెట్టుకోవాలి. ఇలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా వరుసగా పెట్టుకోండి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి.
వీటిని హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే నూనె పీల్చుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గరిటెలోనికి తీసుకోవాలి. జాలి గరిటెలోకి వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలానే ఉంచండి. ఆ తర్వాత పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోండి. వీటిని టమాటా సాస్తో తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.